నమస్తే అండి, welcome to Lucky Indira YouTube channel. ఈరోజైతే ఫ్లిప్కార్ట్ నుంచి నాకైతే ఒక కొరియర్ వచ్చిందండి. చూసేద్దామా ఏమొచ్చిందో. సోలార్ లైట్ అండి. దీంట్లో ఏమేమి ఉన్నాయో చూద్దామా. ఒక కేబుల్ అయితే వచ్చిందండి బాక్స్లో. లైట్ అండి సోలార్ది. చూడండి, ఈ విధంగా ఉందండి. ప్యాకింగ్ చూడండి ఎంత బాగా ఎంత చక్కగా చేశారో. ఆ బల్బ్ అనేది కదలకోకుండా ఉండడానికి కవర్తో అయితే ఫుల్ ప్యాకింగ్ అయితే చేశారండి. ఆ కవర్ తీసేసి చూద్దామండి ఈ లైట్ ఏ విధంగా ఆన్ అవుతుందో. చూడండి, ఆన్ అండ్ ఆఫ్ అండి ఇది. ఇది ఎంత కావాలో పెంచుకోవడానికైతే మనకైతే ఇచ్చినారండి. ఎక్కించుకోవడము తగ్గించుకోవడానికైతే ఇదైతే ఉందండి. బెడ్ ల్యాంప్ కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చండి. ప్యాకింగ్ అయితే చాలా బాగా చేశారండి. వెనకాలైతే ఈ లైట్ తగిలించుకోవడానికి క్లిప్ అయితే ఇచ్చినారండి. ఛార్జింగ్ పెట్టి చూద్దామండి ఏ విధంగా ఛార్జ్ అవుతుందో. ఇక్కడ మనం ఛార్జింగ్ పెడతానే లైటింగ్ అయితే ఇక్కడైతే చూపిస్తుందండి మనం ఛార్జింగ్ పెట్టినట్టు. చూడండి, ఛార్జింగ్ పెట్టిన తర్వాత ఇంకా వెలుతురైతే ఇంకా ఎక్కువ వచ్చింది చూడండి లైటింగ్. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి, ఇది ఎండకు కూడా ఛార్జ్ అవుతుందండి. ఈ సోలార్ లైట్ ఎండకు పెడతానే ఛార్జింగ్ అయితే అవుతుందండి. టెస్ట్ చేసి చూశాను, చాలా బాగా వర్క్ చేస్తుందండి. హాలిడేస్ కదండి, ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు తీసుకెళ్ళడానికి కూడా ఈ లైట్ అయితే చాలా బాగా యూజ్ యూజ్ అవుతుందండి. చూడండి, లైట్ తీస్తున్నా కానీ ఇదైతే రావడం లేదండి. దానికైతే ఫిక్స్ అయితే చేసేసారు. ఎండ కూడా ఛార్జ్ అవుతుంది కాబట్టి చాలా యూజ్ అవుతుందండి. ఈ లైట్కి కేబుల్ ఒకటి ఇచ్చారు కదండి, మనతో పవర్ బ్యాంక్ ఉంటే దాని ద్వారా కూడా లై ఛార్జింగ్ అయితే చేసుకోవచ్చండి, యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దండి. Thank.